అందరికీ ఒక మాట అండి, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందప్పుడు స్టేజీలు ఎక్కి స్టేట్మెంట్లు ఏమని ఇచ్చారండి? నేను మందు రేట్లు తగ్గించేస్తాను, రైతులకు ఇరవై వేల రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకుంటాను, అన్ని రేట్లు తగ్గించేస్తానని చెప్పి చెప్పారండి. ఎన్నికలు అయిపోయాక కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక అన్ని తగ్గిస్తానని చెప్పి ఒక్కసారిగా విద్యుత్ ఛార్జీలు పెంచేసేసి, నిత్యావసర సరుకులు పెంచేసేసి, మందు రేట్లు తగ్గించినట్టే తగ్గించి మళ్ళీ మందు రేట్లు పెంచేసేసి, రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వకుండా రైతులు పొట్ట కొట్టినటువంటి ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మరి ఎన్నికల ముందప్పుడు బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతాను సూపర్ సిక్స్లు ఇచ్చేస్తాను, ప్రజలకు అన్ని విధాలుగా ఆదుకుంటానని చెప్పి మీరు వచ్చిన తొమ్మిది నెలలకి కూడా ఒక్క బటన్ కూడా నొక్కకుండా మీరు బటన్ బుక్కుడు పని మీద ఉంటే ఎలాగండి చంద్రబాబు నాయుడు గారు? ప్రతిరోజు బటన్ బుక్కుడు పని మీద ఉంటే ఎలాగండి సీఎం గారు అని అడుగుతా ఉన్నాం. ఎవరికైనా కానీ ఈ రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఒక్క పథకమైనా అందిందా? అందదు. ఎందుకంటే ఈ కూటమి పార్టీ వాళ్ళు బటన్ బుక్కుడు పని మీద ఉన్నారు కాబట్టి మీ అందరికీ బటన్ నొక్కరు.